వల్లి ఆ నగలు బయటకు తీయటంతో ప్రేమ నర్మదా వాళ్ళు అక్కడికి వస్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న వల్లి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న నర్మదా మాత్రం ఈ నగలు నువ్వే దాచిపెట్టావు అన్న విషయం మాకు తెలుసు, అందుకే ఆ స్వామీజీతో మేము అలా చెప్పించాము, ఆ నాటకం ఆడించాము అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వల్లి అయితే ఆ తొండి ఆ దొంగ అని చెప్పేసి అయితే అంటూ ఏడుస్తూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమ అయితే దొంగ నాటకాలు ఎవరు ఆడుతున్నారు, నువ్వు ఆడుతున్నావు, మేము కాదు, అయినా ఇంత అమాయకురాలులాగా ఇప్పుడు ఏడవకు మాకు దొరికిపోయిన తర్వాత అని చెప్పేసి అయితే బెదిరిస్తూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వల్లి అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. మీరు ఇప్పుడు నన్ను మోసం చేశారు కదా ఇలా దొంగ నాటకం ఆడించి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమకైతే చాలా కోపం వచ్చేసి ఏంటి మేము నాటకం ఆడించాము అది నిజమే, కానీ నీలాంటి ఆడదాని దగ్గర ఇలాంటి నాటకాలే ఆడించాలి, ఇంత మోసం చేస్తావా, ఇంత కుట్ర చేస్తావా నువ్వు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న నర్మద అయితే ఇప్పుడే మామయ్య గారికి ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ ఈ విషయం తెలియాలి పద అని చెప్పేసి అయితే వల్లిని లాక్కొని వెళ్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న వల్లి అయితే అమ్మమ్మో వద్దు వద్దు, నా జీవితమే నాశనం అయిపోతుంది, నా కాపురం కూలిపోతుంది, ఇలా చెయ్యొద్దు అని చెప్పేసి అయితే అంటూ బ్రతిమలాడుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న నర్మద అయితే అసలు ఈ నగలు ఎందుకు తీసావు, అసలు ఏం చేసావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వల్లి అయితే జరిగిన విషయం మొత్తం చెప్తూ ఉంటుంది. నా గిల్ట్ నగలు ఎక్కడ బయట పడిపోతాయో అని చెప్పి ఇప్పుడు ఈ నగలను తీసుకొని నేను దాచిపెట్టాను అంతే, మరి ఇంకా ఏమీ తప్పు లేదు నాది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమ మాత్రం చాలా కోపంగా నువ్వు మర్యాదగా పద ఇంట్లోపలికి, నా మీద ఎన్నెన్ని వాగావు నువ్వు, నన్ను పోలీస్ ఆఫీస్ చేయడానికే ధీరజ్ ఈ నగలు తీశాడు అని చెప్పావు కదా, ఇప్పుడు పద ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ ఈ విషయం తెలియాలి అని చెప్పేసి అయితే లాక్కొని వెళ్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న వల్లి అయితే మీరు ఇప్పుడే ఇక్కడే ఆగండి అని చెప్పేసి అయితే అంటూ వాళ్ళిద్దరినీ అక్కడ వదిలేసి ఒక కిరోసిన్ బాటిల్ తీసుకొని వస్తూ ఉంటుంది. అది చూసి ప్రేమ నర్మదా వాళ్ళు ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వల్లి అయితే మీరు కానీ ఈ విషయం ఇంట్లోనికి పెట్టారు అనుకోండి నేను చనిపోతాను, ఎక్కడికిక్కడే చనిపోతాను అని చెప్పేసి అయితే అనుకుంటూ ఒక పాయిజన్ బాటిల్ని తీసుకొని తన నోట్లో వేసుకుంటూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న నర్మద అయితే ఏ పిచ్చా నీకేమైనా, నిజంగానే తాగేస్తున్నావేంటి అని చెప్పేసి అయితే అంటూ తనని ఆపుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వల్లి మాత్రం మరి నేను ఇంకేం చెయ్యను, ఇప్పుడు ఈ విషయం కానీ బయటపడాలి, నా కాపురం కూలిపోతుంది, అందరూ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ నన్నే అసహించుకుంటారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమ అయితే నీ గురించి ఇప్పుడు ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ తెలియాలి, ఉన్న అక్క తాగితే తాగని, ఏం జరిగితే అదే జరుగుతుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న నర్మదా మాత్రం వల్లి వైపు మాట్లాడుతూ ప్రేమకు నచ్చ చెప్తూ ఉంటుంది. ఈ నగలు ఇప్పుడు ఎలాగైనా సరే మామయ్య దగ్గరికి వెళ్ళాలి అని చెప్పేసి అయితే వల్లికి చెప్తూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వల్లి అయితే తిరుపతి బాబాయ్ దగ్గరికి వెళ్ళి ఇదిగో ప్రేమ నగలు దొరికేశాయి, ఇవి నేనే దాచిపెట్టాను, ఇప్పుడు నువ్వే ఈ నగలు తీసుకొని వెళ్ళి మామయ్య గారికి ఇవ్వాలి అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న తిరుపతి ఏంటి ఈ నగలు నేను ఇవ్వాలా, అమ్మో నా వల్ల కాదు అని చెప్పి వెళ్ళిపోతూ ఉంటాడు.